ఆహా ఇహి అహో అబ్బబ్బబ్బా, ఆకాశం నుండి నా కోసం వచ్చావా, పొంగే అందాల మిఠాయి పొట్లం తెచ్చావా. ఆకాశం నుండి నా కోసం వచ్చావా, పొంగే అందాల మిఠాయి పొట్లం తెచ్చావా. నువ్వు పక్క పక్కగా ఉంటే స్వర్గం దున్నేసా, నువ్వు పక్క పక్కగా ఉంటే నే స్వర్గం దున్నేసా. నువ్వు కనపడకుండా పోతే బాల్చి తన్నేసా. ఆకాశం నుండి నా కోసం వచ్చావా, పొంగే అందాల మిఠాయి పొట్లం తెచ్చావా. నీ జడపిన్ను నా తలరాతకు పెన్ను, నీ సిగ పువ్వు అదేమిటమ్మా ఆ భుజ భుజ రేకుల లవ్వు, నీ చిలిపి బిడియం అమృతంలో ఊరిన వడియం, నీ పెదవులు రెండు నా ముక్కుకు దొండ పండ్లు. ఓ రోజా తెగ ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడి రాజా. ఆకాశం నుండి నా కోసం వచ్చావా, పొంగే అందాల మిఠాయి పొట్లం తెచ్చావా. నీ లేడి కళ్ళు వేస్తాయి నాకు సంకెళ్ళు, నీ లేత ఒళ్ళు చూస్తే నాకు ఎక్కిళ్ళు. నీకు నేను ముద్దుల బంది, నన్ను పెట్టకే ఇబ్బంది. నీకు నేను ముద్దుల బంది, నన్ను పెట్టకే ఇబ్బంది. ఆ ఆహా నీకంతా చెలగాటం నాకెంతో ఇరకాటం, నీకంతా చెలగాటం నాకెంతో ఇరకాటం. ఓ రోజా తెగ ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడి రాజా.
అందాల ఓ రామచిలక, నేను అవుతున్నానెందుకో తికమక. ఈ దేవదాసులైలా వేన ఓ లైలా, ఈ మజును పార్వతి వేన పారు. అయ్యో బుల్బుల్, నాకెందుకే ట్రబుల్.